మా బ్రతుకును సవరించుకోవడానికి, సరిచేసుకోవడానికి మీరు మాకు ప్రసాదించిన మరొక అవకాశం నాకే మీకు ధన్యవాదములు. దేవా, మీ పిల్లలెందరూ మీ వాక్యం పట్ల శ్రద్ధతోనూ ఆసక్తితోనూ కూడి వచ్చారు. వారికి అవసరమైన జ్ఞానం చెప్పగలిగే వివేచనను నాకు అనుగ్రహించండి. వింటున్న మీ పిల్లల మనోనేత్రములను వెలిగించమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి. బయట ఉన్న వాళ్ళు లోపల రమ్ము, రండి, త్వరగా రండి. బయట ఉన్న వాళ్ళు. దేవుని పిల్లారా, భక్తులందరికీ అవసరమైన ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ఈ రోజున బైబిల్ నుండి కాసేపు ఆలోచిద్దాం. మనకు ఇష్టమైన వాళ్ళు కొందరుంటారు. మా అంకుల్ అంటే నాకు చాలా ఇష్టం, లేకపోతే మా మామయ్య అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ అంటే నాకు చాలా ప్రేమ. దేనిని బట్టి మనుషులపై ప్రేమ కలుగుతుంది? వాళ్ళు మనకిచ్చే వాటిని బట్టి వాళ్ళంటే మనం చాలా ఇష్టపడుతుంటాం. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే వాళ్ళిచ్చే వస్తువులను ఇష్టపడుతున్నామా, వాళ్ళని ఇష్టపడుతున్నామా అని మనం ఆలోచిస్తే, కాస్త లోతుగా విషయాన్ని ఆలోచించగలిగినట్లయితే వాళ్ళు కాదు కానీ వాళ్ళిచ్చే వస్తువులపైనే మక్కువ అనే సంగతి మనకు తెలియకుండానే మనలో ఉంటుంది. అందుకే చాలా కాలం నుండి మనకు ఎవరైనా ఏవైనా ఇస్తున్నప్పుడు అవి ఇవ్వటం మానేశారనుకోండి, కొంతకాలం అవి ఇవ్వటం మానేసిస్తే వాళ్ళ మీద ఉన్న ఇష్టం క్రమక్రమంగా పోతుంది. అంటే మనుషులు ఎలాంటి వాళ్ళంటే, పెడితే పెళ్ళి, పెట్టకపోతే తద్దినం, ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు మనుషులందరూ కూడా. అనగా ఇస్తున్న వాడి కన్నా ఇచ్చే వస్తువులపైనే మక్కువ ఎక్కువ.
అవునంటారు కాదంటారు? ఆలోచించండి. దానికి ఎంతో దూరం మనం వెళ్ళిపోవాల్సిన అవసరం లేదండి. మన కడుపును పుట్టిన వాళ్లే, మన తల్లిదండ్రులే దానికి సాక్ష్యం. ఇంతకు మించి మనం బయటకు ఎక్కడికి వెళ్తాం? ఇంతకు మించి దగ్గర వాళ్ళు ఇంకా మనకెవరున్నారు? ఈ పరిధిలోకే అందరూ వచ్చేస్తారు. అన్నా తమ్ముడు తల్లిదండ్రుల కన్నా మన పిల్లల కన్నా ఎక్కువేమీ కాదు. అంటే కన్న బిడ్డలు కూడా మనం వాళ్ళకన్నీ ఇస్తున్న నాడే మనలను ప్రేమిస్తూ ఉంటారు. అంటే ప్రేమ మనమిచ్చే వాటిపైనే ఉంది తప్పించి ఇస్తున్న వాడిపై లేదు. అవునా? మనమిచ్చే డబ్బులు పంపిస్తేనే మాట్లాడతారు, డబ్బులు పంపించకపోతే మాటలు తేడాగా వస్తాయి, ముభావంగా వస్తూ ఉంటాయి మాటలు. ఏ అలా మాట్లాడుతున్నావేంటి అని అడిగామనుకోండి, పోయిన నెల ఎంత పంపించారు, నేను ఎంత అడిగాను, నేను బట్టలు కొనుక్కోవాలి ఎంత పంపించమన్నాను కదా, నువ్వు ఇంతే పంపించావేమిటి, ఇలాంటి క్రాస్ క్వశ్చనింగ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అప్పుడు మనకేమనిపిస్తుందండి? వీళ్లకు ప్రేమ నేనిచ్చే వాటిపైన తప్పించి ఇచ్చే వాడినైనా నాపై లేదు. నిజమే, ఒక నెల డబ్బులు తక్కువే పంపించాం. కారణం ఏంటంటే పని చేస్తున్న చోట ప్రమాదం జరిగింది, 10 రోజులు ఇంట్లో కూర్చోవలసి వచ్చింది, మిగిలిన జీతం మాత్రమే వచ్చింది. ఈ విషయం వాళ్లకు తెలియచేయలేదు, తెలియజేస్తే కంగారు పడతారని అని మనం అనుకున్నాం. కానీ తెలియజెప్పవలసిన పరిస్థితి వచ్చింది. అది కాదురా, నేను ఉద్యోగానికి వెళ్ళకపోవటం వల్ల నాకు జీతం తక్కువ వచ్చింది, కాబట్టి తక్కువ డబ్బుతోనే ఈ నెల మీరు అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది, నేను తక్కువ పంపించాను. ఏ లీవులు లేవా? ఏ మెడికల్ లీవులు లేవా? అంటే మెడికల్ లీవులు పెడితే మిగిలిన అమౌంట్ కూడా క్లెయిమ్ అయిపోతుంది, వచ్చేస్తుంది కదా అని. అరే అలా ఎందుకు జరిగింది అని మాత్రం అనరు. ఎలా, మీరు ఎందుకు పడిపోయారు, మీకు ఎందుకు దెబ్బ తగిలింది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉన్నది, హాస్పిటల్కి వెళ్ళారా, మందులు వేసుకుంటున్నారా, ఇది ఏం ఉండదు. మనసుకి బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. అంటే మన వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు మనవాళ్ళు కాదా అంటే ఇస్తున్నంతసేపు మాత్రమే మనవాళ్ళు. కానీ ఏ వ్యక్తి కూడా ఇచ్చేవాడిని సొంతం చేసుకోవాలి అనుకోడు. ఇవ్వడంలోని ప్రేమను చూడరు ఎవరు కూడా, ఇవ్వడంలోని ప్రేమను గమనించరు, వస్తువు ప్రాముఖ్యతను చూస్తారంతే.
ఒక ఒక 20, 30, 40, 50 వేలు పెట్టి ఒక బంగారపు గొలుసు కొనిచ్చేసాం అనుకోండి, ఏమండి మీరంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా అంటే, పెళ్ళైన 10 ఏళ్ళ తర్వాత మీరంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా అంటే, ప్రేమ మనం ఇచ్చే వస్తువు థిక్నెస్ బట్టి ఉంటుంది అనమాట. సన్న గొలుసా, రెండు పేటల గొలుసా, కొంచెం పెద్దదా, దీనిని బట్టి ప్రేమ డిపెండ్ అయి ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా ఇచ్చే డబ్బు కరెన్సీ కట్టల మీద ప్రేమ డిపెండ్ అయి ఉంటుంది. అంతేగాని ఇచ్చే వాడిపై లేకపోవటం ఇస్తున్న వాడికి అత్యంత బాధ కలిగించే విషయం. తండ్రులు కావచ్చు, తల్లులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే. మరి ఇచ్చే వాడిని సొంతం చేసుకోవాలని ఆలోచించరా? ఆలోచించరా, అవసరం లేదు, ఇస్తే చాలు. ఒక మంచి సందర్భాన్ని మనం ఆలోచించినట్లయితే, ఈ సందర్భం అనగా ఈ పరిస్థితిలోనే దేవుడు కూడా ఉన్నాడు అనే విషయాన్ని ప్రపంచ క్రైస్తవులెవరూ గుర్తించలేదు ఇంతవరకు. అంటే ఇచ్చే వస్తువులపైనే తప్ప ఇస్తున్నవాడిపై ప్రేమ లేదు అనే పరిస్థితుల్లో దేవుడు ఉన్నాడు అనే సంగతి ఎవరు గుర్తించలేకపోయారు ఈనాటి వరకు. దేవుడు ఏమైనా ఇస్తే తీసుకుందాం అనుకుంటున్నారు, ఇస్తాడేమో అని ఆశపడుతున్నారు, ఇస్తే బాగుండును అనుకుంటున్నారు, ఇంకా ఇంకా ఇస్తే బాగుండును అనుకుంటున్నారు, ఇస్తున్నంతసేపు తీసుకుంటున్నారు, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అంటున్నారు. ఆ ప్రేమ వంచనతో కూడినది అనే సంగతి చాలామంది క్రైస్తవులకు తెలియదండి. ఆ ప్రేమ వంచనతో కూడినది అనగా ఇస్తున్నాడు కాబట్టి ప్రేమిస్తున్నాం, అదే ఇవ్వని నాడు ప్రేమించు. అంటే దేవుడిచ్చే వాటిపైన మక్కువే తప్పించి ఇస్తున్న దేవుడిపై మక్కువ లేదు, ప్రపంచానికి లేదు అనడానికి నేటి క్రైస్తవులే ఉదాహరణ. క్రైస్తవులు చేస్తున్న ప్రార్థనలే ఉదాహరణ. ప్రార్థన చేయడం తప్పని నేనేం అనలేదు, ప్రార్థనలే ఉదాహరణ. అనగా మనకిమ్మని అడుగుతున్నాము, అదే ఇచ్చేవాడినే మనవాడిని చేసేసుకుంటే ఇచ్చేవాడిని మనవాణ్ణి చేసేసుకుంటే, అనగా మన వశం చేసుకుంటే, దేవుడే మనవాడైతే, వడ్డించేవాడు మనవాడైతే, ఏదో సామెత ఉంటుంది, వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా మొక్కలు పడ ఏదో అంటే వడ్డించేసేవాడే మనవాడు అనుకోండి, నిశ్చింతగా నిర్భయంగా ఉండొచ్చు, ఇక అడగాల్సిన అవసరం ఉండదన్నమాట. మరి వడ్డించేవాడిని మనవాడిని చేసుకోగలుగుతున్నావా అంటే లేదు అంటున్నాడు. ఇది చాలా బాధ కలిగించే విషయం అండి. మనుషులకు దేవునికి మధ్యలో దూరం అలా పెరిగిపోతూ వస్తుంది. ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే ఆది కాండం నుండే ప్రారంభమైంది. ప్రారంభ మనుషులే దెబ్బ కొట్టారు దేవుడి మీద, ఎదురు దెబ్బ తగిలింది దేవునికి. అదేమిటంటే నేరం మనుషులు చేసి దాన్ని కాస్త దేవుడి మీదకు నెట్టేశారు. నువ్వు భార్యనిచ్చావు కాబట్టి నేను అదిచ్చిన పండు తినాల్సి వచ్చింది. ఏ అమ్మాయి అనేటప్పటికీ సర్పం నన్ను మోసపుచ్చింది, నువ్వు సర్పాన్ని చేశావు కాబట్టి సర్పం నన్ను మాయ చేసి తినిపించింది, నేను మాయ చేసి మాయ చేత తినిపించాను. అంటే చివరికి తప్పు ఎవరిదైంది? భార్యనిచ్చిన దేవుడిది, సర్పాన్ని చేసిన దేవుడిది అయిపోయింది. బంధం తెగిపోయింది చూసారా ఒకసారి. ఊహించిన పరిణామం అయిపోయింది ఇది. షాక్ తినేశాడు దేవుడు. దేవుని పిల్లలారా, అసలు మనుషులను దేవుడు ఎంతగా ఇష్టపడుతున్నాడు అన్నది మనిషికి అర్థం కాకపోవటమే దీని వెనుక్కున్నటువంటి ప్రధాన కారణం అండి. ఎంత ఇష్టపడుతున్నాడు ఏమండి, ఎంత ఇష్టం లేకపోతే తప్పు చేసినా బ్రతికించి ఉంచాడు. ఆలోచించండి. అసలు దేవుడు ఎలా అంటాడు? అసలు దేవుడు ఎలా అంటాడు అంటే భయంకరుడు అంటాడు, భీకరుడు. అడుగులు వేస్తుంటే భూమి వణికిపోతుందంట. ఆకాశం ఆయన సన్నిధి నుండి పారిపోయిన అంటాడు. అంతే, గల్లంత అయిపోయింది అసలు. ఎందుకంటే పరిస్థితి అంత సీరియస్గా ఉంది. ఎవడు కనపడితే ఆడ అయిపోయేలా ఉన్నాడు అక్కడ. ఆకాశం కనపడిందా, ఆకాశం పని అయిపోయింది ఇక. అంత భీకరుడు, అంత భయంకరుడైన దేవుడు తప్పు, అంత పెద్ద తప్పు వాళ్ళు చేసి ఆ నేరాన్ని తన మీదకు నెట్టేసిన నెమ్మదిగా ఓర్చుకున్నాడు అంటే పిల్లల పట్ల ఆయనకున్న ప్రేమ.
ఎప్పటికైనా ఏదో ఒక విధంగా తన దగ్గరకు చేర్చుకోవాలి, గుండెలకు హత్తుకోవాలి అన్న తాపత్రయం ఆయనలో కనపడుతుంది తప్పించి, దేవుడినే నావాణ్ణి చేసుకుంటే, దేవుడినే నావాణ్ణి చేసుకుంటే అసలు ఈ సమస్య ఉండదు కదా, దేవుడే నావాడైతే అని ఏ మనుషుడు ఎంతవరకు ఆలోచించలేక. మనం ఎప్పుడైనా ఆలోచించామండి, దేవుడు నా పరమైపోవాలి, దేవుడు నా వశమైపోవాలి. మనం ఎవరు మన వశం కావాలనుకుంటాము? మా ఆయన నా వశం అయిపోవాలి అంతే, మా ఆవిడ నా వశం అయిపోవాలి, నేను ప్రేమిస్తున్న అమ్మాయి నా వశం అయిపోవాలంతే, నాకు లోబడిపోవాలి. అంటే నా మాట, నేను గీసిన గీత దాటకూడదు, నేను ఎంతంటే అంతే, నేను లేకపోతే చచ్చిపోవాలిక. నాకేమన్నా అయితే నువ్వేం చేస్తావు అని అడుగుతుంటాను. నువ్వు ఎలా ఉండగలవు అంటే నేను బ్రహ్మాండంగా ఉంటాను అని మనసులో అనుకుని, మీరు లేకపోతే నేను ఎలా బ్రతుకుతానంటే నేను కూడా చచ్చిపోతాను, అమ్మాయి చాలు ఈ జీవితాన్ని. అవునా కదా? భార్యాభర్తలు తమ వైవాహిక జీవితాల్లో ప్రేమ బాగా ముదిరి పరాకాష్ఠగా చేరుకున్న సందర్భాలలో కొత్తలో ఇలాంటి మాటలన్నీ వస్తూ ఉంటాయి. అంటే ఒకరికొకరు వశం అయిపోయారు అనమాట. ఒకరి వశం ఒకరైపోయారు, ఒకరి వశం. మరి ఎవరైనా దేవుణ్ణి తమ సొంతం చేసుకుందాం, తమ వశం చేసుకుందాం అంటే పరిస్థితి ఎంతకెళ్ళిపోవాలంటే, మనిషి మాట్లాడితే దేవుడు కాదనలేని స్థితికి వెళ్ళిపోవాలి. అదండి వశం చేసుకోవడం అంటే. నేనేం అడిగితే అది ఇస్తాడు మా నాన్న అంటే దాని అర్థం ఏంటండి? కొడుకు నియంత్రణలో తండ్రి ఉన్నాడని అర్థం. నేనేం అడిగినా అది నా భర్త ఇస్తాడు అంటే భర్త భార్య నియంత్రణలో ఉన్నాడు అని అర్థం. అది ప్రేమపూర్వకమైనదైనా కావచ్చు, భయంతో కూడినదైనా కావచ్చు. కానీ వశపు చేసుకోవటం, వశపరుచుకోవటం అనేది 100కి 100% ప్రేమకు సంబంధించినది. ప్రేమతో వశపరుచుకోవాలి. అప్పుడు ఏం మాట్లాడినా, ఎంత కఠినమైనది పెట్టినా అవతలి వాడు దానిని దాటలేడు. చివరకు దేవుడు కూడా, చివరకు దేవుడు కూడా. ఏంటి దేవుడే? ఎస్, దేవుడే. ఒక మంచి సందర్భాన్ని కాసేపు మనం బైబిల్ నుండి ఆలోచిద్దాం చూడండి. ఆది కాండంలో ఆదికాండము 18వ అధ్యాయము. ఆదికాండము 18వ అధ్యాయము 17వ వచనం.
అప్పుడు యెహోవా
సొదొమ గొమొర్రాలలో పరిస్థితి ఏం బాగాలేదు. దేవుడికి చాలా కంప్లైంట్లు వెళ్ళాయి దాని మీద. సో దేవుడు దాన్ని టోటల్గా సర్వనాశనం చేశానని డిసైడ్ అయ్యాడు. అయ్యి భూమి మీదకి వచ్చాడు అనుకుందాం కాసేపు. అబ్రహాం దగ్గరకు వచ్చాడు. ఈ విషయం, ఈ నిర్ణయం తీసుకున్నది ఎవరంటే దేవుడు. వచ్చింది అబ్రహాము దగ్గరకు. దేవుడు తీసుకున్న నిర్ణయాలు మనుషులకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక కుటుంబ శ్రేయస్సును ఉద్దేశించి తండ్రి తీసుకునే నిర్ణయాలు పిల్లలకు చెప్పాల్సిన అవసరం లేదు. స్కూల్లో జాయిన్ చేశాడు పిల్లోడికి, నాన్న నేను స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను, వెళ్తావా అన్నాడు అనుకో, వెళ్ళను. మనం విన్నాం కదండి, స్కూల్కి వెళ్తావా అనగానే చిన్న పిల్ల ఏమంది? వెళ్ళను. అడగాల్సిన అవసరం లేదు, తన్ని పంపుతారు. అవునా? ఎందుకు? పిల్లల మేలు కోరి. మరి దేవుడే ఒక నిర్ణయం తీసుకుంటే అసలు మనుషులకు చెప్పాల్సిన అవసరం ఉందా అంటే ఎంత మాత్రమూ లేదు. కానీ చూడండి.